జస్టిస్ అవుతాడని ఆ రోజునే చెప్పాను నేను. ఇది ప్రొసీజర్ కాదు, ఎవరన్నా జడ్జిని చేయాలంటే దాన్ని ఇంపీచ్మెంట్ ఇవ్వాలి, lok sabha రాజ్యసభలో జరుగుతున్నది, ఇది కాదు. ఎందుకు పెట్టారు ఈ లెటర్, ఎందుకు ఓపెన్ చేశారు, ఎవరు అడ్వైజ్ చేశారు, ఆ రోజునే చెప్పాను నేను. దీనివల్ల ఏమీ ఆయన ఉద్యోగం ఆగదని. ఆఖరి వరకు వీళ్ళు ఆగుతుంది అనుకున్నారేమో నాకు తెలియదు, మొత్తానికి ఆయన ఉద్యోగం అనుకున్నట్టుగానే వచ్చింది, పెద్ద అందులో ఇదేం లేదు. ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏదైనా పనిష్మెంట్లు అవుతాయని నేనైతే అనుకోవట్లేదు. ఇంకా కాషియస్గా ఉంటాడు ఆయన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఏదొచ్చినా సరే ఈవేళ ఆయన మీదే పోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఆయన చాలా కాషియస్గా ఉంటాడు. అయితే ఇందులో బెయిల్ రద్దు చేయమని వేసింది ఎవరు? రఘురామరాజు. రఘురామరాజు ఎవరు? వీళ్ళ పార్టీ వాడు. ఇదంతా ఎంత కాంప్లికేటెడ్ మీకు ఒక కథ చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. దాంట్లో అందరూ భారతం చదివారు కదా, మహాభారతం. మహాభారతంలో లాస్ట్లో దుర్యోధనుడు పారిపోతాడు. పారిపోయి నీళ్ళల్లో దాక్కుంటాడు. అతనికి జలస్తంభన విద్య తెలుసు. నీళ్ళల్లో దాక్కుని మొత్తం వీళ్ళంతా రథాలు గదాలు వేసుకుని మొత్తం పాండవుల మిలిటరీ అంతా వెళ్ళిపోతుంది. దాని చుట్టూతా కాసేస్తారు. కాసేసి దుర్యోధన బయటికి రా అంటే దుర్యోధనుడు ఇంకెందుకులే, అందరూ అయిపోయారు, అందరినీ చంపేశారు కదా, మీరు వెళ్ళిపోయి పరిపాలించుకోండి, నేను అడవుల్లో పోయేదో చేస్తాను, నేను రాను బయటికి అంటాడు. అంటే ధర్మరాజు, ఏం దుర్యోధన ఎంత గొప్ప బతుకు బతికావు నువ్వు, అది ఇది అని చెప్పి రెచ్చగొడతాడు. రెచ్చగొట్టి రా బయటికి, నీకు ఇదిగో మేము అందరం వచ్చి నేను చంపేస్తాం అనుకోకు, మీరంతా అధర్మ యుద్ధం, నేను వస్తే నన్ను మీదడి చంపేస్తారు, చచ్చా మేము అలా చేయం, మా ఐదుగురిలో ఎవరన్నా సెలెక్ట్ చేసుకో, నువ్వు వాళ్ళతో యుద్ధం చేయి, నువ్వు నెగ్గితే నువ్వు నెగ్గేసినట్టు, మేము నెగ్గితే మేము నెగ్గేసినట్టు అన్నాడు. సరే బయటకు వచ్చాడు దుర్యోధనుడు. ఏంటి అక్కడే ఉండుంటే ఏమీ లేదు, ఎన్నాళ్ళైనా ఉండగలడు, ఆ విద్య తెలుసు అతనికి, వీళ్ళు వెళ్ళలేరు. అహం దెబ్బతింది. అహం దెబ్బతిని బయటకు వచ్చాడు. బయటకు వచ్చేలోపే కృష్ణుడు చెప్పాడు, ఎవడైనా దెబ్బలాడుతున్నాడు, నీకు పిచ్చిగానే ఎక్కిందా, నీకు జోదర బుద్ధి పోలేదు, మాలో ఐదుగురు, ఇదేం మాట ఇది అని కృష్ణుడు అప్పటికే వార్నింగ్ ఇచ్చాడు. మళ్ళీ బయటకు వచ్చాక మళ్ళీ ధర్మరాజు, దుర్యోధన మాలో ఎవరిని కోరుకుంటావు కోరుకో, ద్వంద్వ యుద్ధం అన్నాడు. ఆ దుర్యోధనుడు అన్నవాడు టక్కని ధర్మరాజు ధర్మరాజు అని పేకపిసి చంపేయగలడు. వాడు అహంకారం, నాకు భీముడే కరెక్ట్, భీముడిని రండి పెట్టి పంపించండి, భీముడినే కొడతానని. భీముడికి ఇతనికి యుద్ధం అయింది. భీముడిని తొళ్ళెర కొట్టి చంపేయడం ఇవన్నీ చూశాం కదా. బలరాముడు ఉన్నాడు అక్కడ. బలరాముడు దుర్యోధనుడి పార్టీ.
బలరాముడి దగ్గర నుండి చూసి తొళ్ళ మీద ఎలా కొట్టారు మీరు, చాలా తప్పిది, తొళ్ళ కొట్టకూడదంటే అబ్బే తొళ్ళ కొట్టించాను, తొళ్ళ కొడతానని అతను ప్రతిజ్ఞ ఉంది కాబట్టి కొట్టాడు, కానీ ఈ యుద్ధం గురించి కాదు. అసలు యాక్చువల్గా దుర్యోధనుడు యాజ్ పర్ మహాభారతం భీముడిని అవుట్బీట్ చేశాడు ద్వంద్వ యుద్ధంలో. లాస్ట్లో పైన ఎగురుతుంటే తొళ్ళ మీద కొడతాడు, కొడితే చచ్చిపోయాడు. తొళ్ళ మీద కొట్టకూడదు రూలు. అయిపోయిందా? వీడు భీముడు కుదురుగా ఉండొచ్చా? అటు పడిపోయి ఉన్నవాడిని వెళ్ళి ఎరా ఆ రోజు ఏమన్నావు, అప్పుడేం చేసావు నువ్వు, ఇప్పుడేం చేసావు అని చెప్పి నానాబూతులు తిడుతూ తల మీద కాలుతోటి తల మీద టపా టపా తన్నాడు. అహంకారం టపా టపా తన్నేటప్పటికి దుర్యోధనుడిని మామ చచ్చిపోతున్నాడు. ఈ కసి ఆపుకోలేక ఆవేళ ద్రౌపదిని ఏం చేసావు నువ్వు, లాక్షాగృహం అవి ఇవి అని పటా పటామని అది చూడలేక బలరాముడు వెళ్ళిపోయాడు. ఇది ఎక్కడ అన్యాయం అండి అని పట్టుకుని రాజుగారిని బుర్ర మీద తన్నేశాడు. వీళ్ళందరూ వెళ్ళిపోయారు. అయిపోయింది యుద్ధం అనుకున్నాం మనం, పాండవులు సక్సెస్, కౌరవులు డిఫీట్ అనుకున్నాం. అవలే. అశ్వత్థామని ఒకడు ఉన్నాడు, వాడు వచ్చాడు. వాడు వచ్చేటప్పుడు దుర్యోధనుడిని చూసావా అశ్వత్థామ, చంపేశారు, చచ్చిపోతుంటే వచ్చి రారాజని కూడా చూడకుండా తల మీద తన్నాడు నన్ను అన్నాడు. వీడికి అశ్వత్థామ ఎలా కోపం తెచ్చుకోవాలా అని వెయిట్ చేస్తున్నాడు. రాజా నిన్ను తల మీద తంతాడా అంటే తల మీద తన్నవలసిన అవసరం ఏంటి, కొట్టాడు, కాళ్ళు ఇరిగిపోయి పడిపోయి చచ్చిపోతున్నాను, వచ్చి తల మీద తన్నాడు నన్ను, ఇంతకన్నా దారుణం ఏంటి, అంతేలే నా కర్మ అలా కాలేదు, చచ్చా నీ కర్మ అలా కాలటం ఏంటి అని అంత మట్టి తీసి వాడికి ఇచ్చి, దా నన్ను చేయి, సైన్యాధిపతిని చేయి నన్ను. ఆఖరి సైన్యాధిపతి శల్యుడు కాదు, ఆఖరి సైన్యాధిపతి అశ్వత్థామ. వెంటనే వాడికి మట్టి పెట్టి ఓ సర్వసైన్యం, ఎవరో సర్వసైన్యం నలుగురు మిగిలారు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ, ఈ కథ అంతా మనకి చెప్పిన సంజయుడు, నలుగురే మిగిలారు, మిగతా అందరూ పోయారు. ఈ నలుగురు కలిసి బయలుదేరి వెళ్ళి అశ్వత్థామ అన్నవాడు ఆఖరి నిమిషంలో మొత్తం వీళ్ళందరూ హాయిగా నెగ్గేసామని పడుకున్న శిబిరం శివుడిది ఏదో వరం ఉంది, ఆ వరం పట్టుకుని మొత్తం అందరినీ నరికి పారేశాడు. ఒక్కడిని మిగలనివలా, ఒక ఏనుగు కానీ ఒక గుర్రం కానీ ఒక మనిషి కానీ, అర్ధరాత్రి అందరూ పడుకుని ఉన్నారు. మొత్తం నరికి పారేయటంలో పాండవుల కొడుకులు ఐదుగురిని నరికేశాడు. ఘటోత్కచుడు చచ్చిపోయాడు, అభిమన్యుడు చచ్చిపోయాడు, ఐదుగురు కొడుకుల్ని నరికేశాడు, ఎవరిని మిగలకుండా చేశాడు. ఎవరు ఇప్పుడు చచ్చిపోయిన కౌరవులు హ్యాపీగా ఉన్నారా, బతికున్న పాండవులు హ్యాపీగా ఉన్నారా? పిల్లలందరూ లేకుండా ఎవడో లేకుండా ద్రౌపదిని పెట్టుకున్నాడు, ఏం పరిపాలన చేస్తారండి? ఎవరి కోసం పరిపాలన? ఎవరిది ట్రాజడీ? చచ్చిపోయి వాళ్ళది ట్రాజడీ, బతికుండి వీళ్ళది ట్రాజడీ. మొత్తం అందరూ పోయి ఆఖరిన భీముడు కానీ వెళ్ళి ఆ తల మీద తన్నకపోతే అహంకారం, కథ వేరేలా ఉండును. దుర్యోధనుడు కనుక ఐదుగురిలో ఎవడరా దా అన్నప్పుడు ధర్మరాజా నువ్వే రా అని ఉంటే కథ వేరు మారిపోయింది. ఎందుకంటే బలరాముడు ఉన్నాడు అక్కడ, ఒప్పుకున్న తర్వాత ఒప్పుకోడు. తర్వాత ధర్మరాజు మీదకి వెళ్ళగానే ఐదుగురు కలిసి చంపేయండి అంటే కృష్ణుడు చిన్న కన్ను గిట్టి కొట్టేయండి అందరూ కలిసి అంటే బలరాముడు ఒప్పుకోడు.
ఎందుకు వచ్చిందిరా ఈ మొత్తం వారంటే అహంకారం అనేది చంపుకోలేకపోవటం వల్ల. ఎవడి అహంకారం వాడిది. ఆ అహంకారం వల్లే జగన్మోహన్ రెడ్డి రఘురామరాజు గొడవ. రఘురామరాజు ఎలాంటి వాడు? ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడితే కేసు పెట్టిన సిబిఐ డైరెక్టర్ తోటి వారికి వెళ్తాడా? సోనియా గాంధీని తిట్టారు, కాంగ్రెస్ని తిట్టారు, మిగతా వాళ్ళందరూ కూడా రాజకీయంగా తిట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి కోసం ఈ రఘురామరాజు డైరెక్ట్గా సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ మీద గడిపాడు. గుర్తుందా? జేడీ లక్ష్మీనారాయణ కాల్ లిస్టులు తీసి, అంటే అంత జగన్మోహన్ రెడ్డి అన్నవాడి మీద అంత లైకింగ్. లేకపోతే లక్ష్మి ఇతనికేంటి పని రఘురామరాజుకి? జేడీ లక్ష్మీ, అది కూడా సిబిఐ డైరెక్టరు, చాలా పెద్ద పేరున్న డైరెక్టర్ అతను. పెద్ద పేరున్నటువంటి ఒక సిబిఐ డైరెక్టర్ తోటి 500-600 కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి గొడవ పెట్టుకుంటాడా? ఆ లెవెల్లో గొడవ పెట్టుకోవడానికి వెళ్ళినటువంటి రఘురామరాజు తర్వాత పార్టీలోంచి బయటకు వచ్చాడు, బీజేపీలో చేరాడు, టీడీపీలో చేరాడు, మళ్ళీ వైసీపీలోకి వచ్చి టికెట్ తీసుకున్నాడుగా. వైసీపీ టికెట్లు మీరేగా టికెట్టారు, ఇదేం కాంగ్రెస్ కాదుగా. ఆయన అటేపు రాజశేఖర రెడ్డి గారు నా పేరు పెడితే, డి శ్రీనివాస్ గారు ఇంకో పేరు పెడితే, జైపాల్ రెడ్డి గారు ఇంకో పేరు పెడితే ఆఖరణ ఏం జరిగిందో తెలియదండి, ఆడికి వచ్చింది సీట్ అనుకోవడానికి లేదు. ఇక డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారే సీట్ ఇచ్చాడు. ఎందుకు ఇంత వైరం ఈ లెవెల్లోకి వచ్చింది? తీసుకెళ్ళి 124 కేసు సుమోటో పెట్టారంటే, అంత సుమోటో పెట్టిన తర్వాత మేమేం చేస్తామండి, కోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకోవడానికి లేదుగా. గవర్నమెంట్ కేసు పెట్టింది, అది కూడా ఏంటి ఒక చెత్త చట్టం ఇదని తీసి పారేసిన చట్టం తీసుకొచ్చి తీసుకెళ్ళి లోపల కొట్టారు. కొట్టారా లేదా అనడానికి వాళ్ళ ప్లేడరు సుప్రీంకోర్టులో చెప్పాడు, దెబ్బలు ఉన్న మాట నిజమే కానీ ఆయనకి ఆయనే కొట్టేసుకున్నాడేమోనండి. అంటే మొత్తానికి దెబ్బలు ఉన్నాయి అన్నది ఒప్పుకున్నారు. ఆ దెబ్బలు ఎప్పుడు దెబ్బలేమో అండి అనుకోవడానికి గుంటూరు హాస్పిటల్ వాళ్ళు దెబ్బలు లేవని ఇచ్చారు. Guntur hospital state government consult. ఇవన్నీ కాంప్లికేటెడ్గా చేసుకున్నారంటే చిన్నది చిన్న ఇటువంటివి రాజశేఖర రెడ్డి జీవితంలో నేను పక్క నుండి నేను చూసినవి, నేను చాలా చిన్నవాడిని రాజశేఖర రెడ్డి లెవెల్కి, నేను చూసినవి ఎన్నో ఉన్నాయి. ఎంత సింపుల్గా తేల్చేస్తాడంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఓసారి ఎప్పుడో ఆంధ్ర భవన్ బంద్ పెట్టారు, రాజశేఖర రెడ్డి ఎంపీ ఆంధ్ర భవన్ బంద్ చేశారు. ఆ రోజు ఆంధ్ర భవన్లో ఒక సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జి గారు ఉన్నట్ట, ఆయన ఏదో ఫంక్షన్కి వెళ్ళాలట. ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తే ఆంధ్ర భవన్ వెనకాల గేట్ తీసి ఆయన కారు వదిలేశారు. ఈ రాజశేఖర రెడ్డి గారు మిగతా ఎంపీలు వీళ్ళందరూ ముందు గేటు దగ్గర ధర్నా చేస్తున్నారు చంద్రబాబుకి వ్యతిరేకంగాను. ఆ ధర్నా చేస్తున్న టైంలో ఎవడో చెప్పాడు, సార్ వెనక గేట్ నుంచి కార్లు వెళ్ళిపోతున్నాయండి అని. ఈయన వెంటనే పరిగెత్తుకెళ్ళి ఆ వెనక గేటు దగ్గర ఉన్నవాడిని ఏమన్నా అడిగితే వాడు జడ్జి గారండి అని ఏదో చెప్తుంటే లాగి పెట్టి ఒకటి కొట్టాడు.
మీకు చెప్పాం కదా మీకు ఏ గేటు తీయటానికి లేదని, లాగిపెట్టి కొట్టాడు. కొట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి ధర్నాలు చేస్తుంటే వాళ్ళు ఏపీ భవన్లో ఉన్నటువంటి మొత్తం అందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పారు మీరందరూ ధర్నా చేయండి, రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా కొడతాడా ఇక్కడ పనిచేసేవాడిని అని. వెంటనే వాళ్ళందరూ వచ్చి ఆ ఏపీ భవన్లో పనిచేసేవాళ్ళు 200-300 మంది వాళ్ళు కూర్చుని రాజశేఖర రెడ్డి డౌన్ డౌన్ అని చెప్పి మొదలెట్టారు. అసలు ధర్నా పోతుంది. వీళ్ళు మొత్తం ఆంధ్ర ఎంపీలు వీళ్ళునేమో ఏవా రాజశేఖర రెడ్డి నువ్వు మొత్తం చూడు మీడియా అంతా అక్కడ పోయారు, ఏంటి నువ్వు ఇది చేసావంటే ఏమైంది ఏమైంది అన్నాడు. అంటే ఏమన్నా కొట్టావట? వాళ్ళందరూ అలా చేస్తుంటే వెళ్ళాడు. ఏ నేను ఎవరిని కొట్టింది అడిగాడు. భయపడిపోతున్నారు, రాజశేఖర రెడ్డి అంటే భయం. ఎవరినా నేను కొట్టింది అంటే అందులో ఇగో ఇతనేనండి అని చూపించారు. ఇలా రా అంటే కాదే సార్ కాదు సార్ కాదు సార్ ఇలా రా అన్నాడు. కావలించుకున్నాడు. సారీ నేను పొరపాటు అయిపోయింది, sorry, okay are you happy అంటే ఏముంటుంది ఇంకా అయిపోయింది ధర్నా, అందరూ లేచిపోయి రాజశేఖర రెడ్డి జిందాబాద్. సీన్ వెంటనే మారిపోయింది. ఎప్పుడు ఒక పెద్దవాడికి ఒక చిన్నవాడికి తగు వచ్చినప్పుడు పెద్దవాడు తగ్గాలి. ఒక చీఫ్ మినిస్టర్కి ఒక ఎంపీకి తగు వచ్చినప్పుడు చీఫ్ మినిస్టర్ సెటిల్ చేసుకోవాలి దాన్ని. ఎక్కడొచ్చింది పోనీ తగు ఏమన్నా అతను అవతలాళ్ళ చేసి ప్రేరేపించేవాడు అంటే నీకోసం ఏ లెవెల్ ఎవడో వాళ్ళ లెవెల్కి వెళ్ళినవాడు, ఎవడో వెళ్ళలేదు ఆ లెవెల్కి, ఎవడో పెట్టుకోడు గొడవ. నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యుండి ఆఖరికి ఇతను అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే కోర్టులోంచి ఏదో స్టే తెచ్చుకున్నాడు, ఆ లెవెల్లో గొడవ పెట్టేసుకున్నాడు అతను. అంతే, అతను ఇన్స్టింక్ట్తో మాట్లాడుతున్నాడు, నాకు బాగా తెలుసు. అతను అంతే, ఎవరిని పట్టించుకోడు, ఎవరితోటి సంప్రదించడు, తనకి ఏం దోస్తే చేస్తాడు, అది తెలుసు మీకు. మీకు పోనీ తెలియపోతే అతను ఎలాంటి వాడు అనుకుంటే నేను అలా చేయపోతున్నాను నాకు తెలుసు. నీ కేసులోనే ఏం చేశాడు, ఏ ఈజీగా సెటిల్ అయిపోయే కేసు రాజశేఖర రెడ్డికి ఎవడో చెప్పలే. అప్పుడు రాజశేఖర రెడ్డిని వెళ్ళి నువ్వు వెళ్ళి క్షమాపణ కోరు అని చెప్పే దొమ్మ ఎవడికి లేదు. అది రావాలి. నువ్వు లీడర్ అవుదాం అనుకున్నప్పుడు, ఇమీడియట్గా నీకే తట్టాలి. దురదృష్టం ఇది ఏ లెవెల్కి వచ్చిందంటే ఈ గొడవ రేపు పార్లమెంట్లో పెద్ద గొడవ అవుతుంది, ప్రివిలేజ్ కమిటీకి వెళ్తుంది. చాలా ఇది రాజశేఖర జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులన్నిటికన్నా ఇది పెద్ద తీవ్రతరమైనటువంటి కేసు అయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికి కూడా ఛాన్స్, గేట్ is open. ఇదేమి పెద్ద ఇదైపోయే పెద్ద ఆస్తులు తగాదాలో, సరిహద్దు తగాదాలో వాడి పెళ్ళాన్ని వీడు చంపేసో, వాడి తమ్ముడిని ఆడు కొట్టేసో అంత కేసేం కాదు. కేవలం మీకు చెప్పానే పాండవులు భారతం కదా, ఆ భారతం లాంటి కేసు ఇది. ఎవడో ఒక్కడో ఒక అంగుళం తగ్గినా విజయం అవతలాడిది అవుతుంది. భారతంలో పరిస్థితి అది, ఇక్కడ పరిస్థితి ఎవడు తగ్గితే వాడిదే విజయం. లేకపోతే అనవసరంగా ఇప్పుడు రఘురామరాజు కేసు ఒక ఎంపీని కొట్టడం నేను ఎప్పుడు వినలే, కొట్టారు అన్నది కన్ఫర్మ్ అయిపోయింది. అది జగన్మోహన్ రెడ్డి గారు కొట్టించాడా లేకపోతే ఆయనే ఆఫీసర్ గారే కోపంతో కొట్టించాడా అన్నదే తేలాలి తప్ప, ఈ రెండింటి మీదే డిస్కషన్ తప్ప అసలు కొట్టలేదండి యాక్షన్ అన్నది ఒప్పేసుకున్నారు వాళ్ళు సుప్రీంకోర్టులో.
ఎందుకు దీన్ని ఇలాంటి తగువులు ఎంత ఈజీగా సెటిల్ చేసుకోవచ్చు అంటే, ఇది కూడా సెటిల్ చేసుకోలేకపోతుంటే మాత్రం నేను చెప్పినట్టు ఆ అహంకారం ఇరు వర్గాలు, నేను రఘురామరాజుకి ఏమీ సపోర్ట్గా మాట్లాడట్లే, ఎక్కడో చోట ఒక కాంప్రమైజ్ ఉండాలి. ఆ కాంప్రమైజ్ నేను కాదండి అన్నప్పుడు మాత్రం మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా మీకు తెలియకుండానే మీ శత్రువులు ఉంటారు. మీ పక్కనే రోజు మీకు నమస్కారం పెట్టేవాడే గుమ్మం దాటగానే మీ శత్రువుగా ఉంటాడు. చూశాను నేను చాలామందిని అలాంటి వాళ్ళు. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. మీకు వచ్చినటువంటి మెజార్టీ మర్చిపోవద్దు. మీకు ఈవేళ ఆల్ ఓవర్ ఇండియా ఉన్న పేరు మర్చిపోవద్దు. రాజశేఖర రెడ్డి కొడుకుట ఎవరో వాయు కొట్టేశాడు మొత్తం అన్ని పార్టీల్ని, 51% ఓట్లు తెచ్చేసుకున్నాడు. ఇది నార్త్ ఇండియా వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, కేరళ వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు చెప్పే మాట. లీడర్ అంటే అలా ఉండాలి రా.